కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ 9121916192.
స్వస్తి శ్రీ శోభకృన్నామ సంవత్సరం 2024 మార్చి 19 మంగళవారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉంటున్నాయి చూద్దాం. ఈ రాశి వారు ఈరోజు సమాజంలో మంచి పేరు సంపాదిస్తారు. వివాహాది శుభకార్య ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆలోచనలు ఆచరణలో పెడతారు. ఇంటా బయట సంతృప్తిగా ఉంటారు. అందరి సహకారంతో పనులు నెరవేరుతాయి. కళాకారులకు మంచి అవకాశాలు వస్తాయి. అనవసరమైన ఖర్చులతో పనులు కొంత జాప్యం జరగచ్చు. తలపెట్టిన పనుల్లో బరువు బాధ్యతలు పెరుగుతాయి. వాహనాల వల్ల ఖర్చులు పెరగచ్చు. భూములు కొనుగోలు వాయిదా పడుతుంది. ఉద్యోగస్తులకు ఆఫీసులో పనిభారం తగ్గుతుంది. అధికారులతో విరోధం ఏర్పడవచ్చు. ప్రయాణాల మూలంగా అలసటకు గురవుతారు. కోర్టు కేసులో అనుకూల ఫలితాలుంటాయి. బంధువర్గంతో స్నేహితులతో వివాదాలు తలెత్తచ్చు. చక్కని విజయాలున్నాయి. అనుకున్నది సాధిస్తారు. ఆస్తి వృద్ధి చెందుతుంది. ఉద్యోగ వ్యాపారాల్లో అదృష్టవంతులవుతారు. బంధుమిత్రుల సహకారం ఉంటుంది. ఒక ఆపద నుంచి బయటపడతారు. శాంత చిత్తంతో సమస్యను పరిష్కరించుకోవాలి. దగ్గర వారితో సమస్య సూచితం. ప్రశాంతంగా ఆలోచించండి. ఆటంకాలు తొలగుతాయి. గొప్పవారి పరిచయం ఏర్పడుతుంది. స్త్రీల మూలంగా లాభం ఉంటుంది. మంచి ఆలోచనలు కలిగి ఉంటారు. బంధుమిత్రులను గౌరవిస్తారు. కుటుంబ సౌఖ్యం సంపూర్ణంగా పొందుతారు. సత్కార్యాల్లో పాల్గొంటారు. కష్టానికి తగిన ప్రతిఫలాన్ని పొందుతారు. రావలసిన డబ్బు చేతికి అందుతుంది. పిల్లల చదువు, శుభకార్య విషయాల్లో అందరి సహకారము లభిస్తుంది. వివాహాల మూలంగా భూముల క్రయ విక్రయాల ద్వారా ఆదాయం పెరుగుతుంది. విద్యార్థులకు అనుకూలమైన రోజు. బంధువులు, సోదరుల మూలంగా పనులు నెరవేరుతాయి. కుటుంబ పెద్దల సహకారం లభిస్తుంది. న్యాయపరమైన చిక్కులు తొలగుతాయి. ఆఫీసులో తోటివారితో మనస్పర్ధలు తొలగిపోతాయి. చేస్తున్న పనిపై మనసు నిలపడం అవసరం. ఉత్సాహంతో ఉంటారు. ఆరోగ్యంపై శ్రద్ధ వహిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలకు హాజరవుతారు. వ్యాపారస్తులకు భాగస్వాములతో సత్సంబంధాలుంటాయి. వృధా ఖర్చుల నియంత్రణ అవసరం.
ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే బాగుంది. సంపద అధమంగా ఉంది. కుటుంబ సభ్యుల అండదండలు అధమంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగుంటున్నాయి. వృత్తి వ్యాపారాలు మధ్యస్థంగా ఉన్నాయి. వైవాహిక జీవితము ఆనందంగా ఉంటుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం వినాయకుడిని ఆరాధించడం ద్వారా ఆర్థిక జీవితం బాగా ఉంటుంది. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్